మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్ ద్వారా ఒక వారం రోజులు గ్యాప్ వచ్చింది. కారణం ఏంటంటే దేవుని కృపను బట్టి అనేక ప్రాంతాల్లో దేవుని సువార్థికుడిగా సాక్ష్యం ఇవ్వడానికి వెళ్ళాను. దానివలన కొద్దిగా లేట్ జరిగింది. ఈ రోజున మనం పరిశుద్ధ గ్రంథంలోంచి అపొస్తలుల కార్యముల్లో మూడు నాలుగు అధ్యాయాల్లో ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాలి. వారి పేరు అననీయ, సప్పీరా. వీరి గురించి మనం మాట్లాడుకోవాలంటే అపొస్తలుల కార్యం మూడో అధ్యాయం నుంచి వెళ్ళాలి. పేతురు ఒక రోజున పగలు మూడు గంటలకు యెరూషలేం దేవాలయానికి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఒక కుంటివాడైన మనిషిని వాళ్ళు ఎత్తుకుని తీసుకొస్తున్నారు. ఎప్పుడు కూడా అడుక్కుంటూ ఉంటాడనమాట. అక్కడికి వచ్చేటప్పటికి పేతురుని అడుగుతున్నాడు, భిక్షం అడుగుతూ ఉంటే పేతురు అతను చూసి అంటున్నాడు, నా దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ నాకు కలిగిందే నీకు ఇస్తున్నాను, యేసుక్రీస్తు నామంలో నువ్వు లేచి నడువు అని చెప్పి కుడి చేయి ఇచ్చాడట. వాడు లేచి వాడు లేచిపోయాడు. లేచిపోయి నడుచుకుంటూ గంతులు వేస్తూ దేవునికి ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. ఇది చూసినటువంటి ప్రజలందరికీ ఒకసారి విస్మయం అయిపోయిందట. కొంతమంది పరవశం పొందిపోయారట, కొందరికేమో భయం వేసిందట. పేతురు యోహాను పట్టుకుని తీసుకుని వచ్చి వాళ్ళు ఏం చేశారట, యెరూషలేంలో వాళ్ళని పట్టుకుని బంధించేసి ఒక రోజంతా ఉంచేశారు. దేవాలయంలో అధికారులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా శాస్త్రులు భయపడిపోయారు. ఏంటి ఏ ఇలాగా ఇలాంటి అద్భుతాలు చేస్తున్నాడేంటి అని. మరుసటి రోజున ప్రధాన యాజకుడైన అన్న, కైప, ఇంకా ప్రధాన యాజకులు, వీరు పరిసయ్యులు వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చుని పేతురుని మధ్యలో నిలబెట్టి ఒక దోషం నిలబెట్టినట్టు అడుగుతున్నారట. ఏమని అడుగుతున్నారు? మీరు ఏ బలం చేత, ఏ నామం చేత అతనికి స్వస్థత కలిగించారు అని అడిగితే పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడే గట్టిగా అన్నాడట, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఈ దుర్బలునికి చేయబడిన ఉపకారం గురించి వాడు దేవుని దేని వలన స్వస్థత పొందిన నన్ను విమర్శించుచున్నారు. కనుక ఇది కాదు, స్వస్థత గురించి కాదు, కానీ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉన్నది. అదేంటంటే, మీరెవరినైతే సిలువ వేశారో, ఎవరైతే మృతుల్లోంచి దేవుడు లేపాడో ఆ నజరేయుడైన యేసుక్రీస్తు నామం వలననే వీడు స్వస్థత పొందాడు, మీ ముందు నిల్చున్నాడు. ఇల్లు కట్టిన వారే మీరు తృణీకరించిన రాయి ఈయనే, ఆ రాయి మూలకు తలరాయి అయింది. ఎవరి వలన రక్షణ కలగదు, ఈ నామం బట్టి మనం రక్షణ పొందాలి. ఆకాశం కింద మనుషుల్లో ఇవ్వబడినటువంటి ఏ నామం చేత రక్షణ పొందలేము.
అని. ఇప్పుడు స్వస్థత గురించి కాదు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి తెలుసుకోవాలని అనేక మంది ప్రజలు ఉన్నారట. ఇంచుమించుగా అక్కడ ఎంతమంది ఉన్నారట? అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూస్తే ఆ వాక్యం విన్నటువంటి వారు అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు. పురుషులు ఐదు వేలు అంటే ఇంచుమించుగా స్త్రీలు ఇంకొక ఐదు వేలు ఉంటారు కాబట్టి ఓ పదివేల మంది ఉన్నారట. ఈ మాటలు వింటున్నారట. వారు పేతురు యోహాను ధైర్యం చూసినప్పుడు వీరు విద్యలేని పామరులు కదా అని గ్రహించి ఆశ్చర్యపడి తర్వాత అనుకున్నారు, ఓహో వీరు యేసుతో కూడా ఉన్నారు. స్వస్థత పొందిన మనుషుడు కూడా వాళ్ళతో నిల్చుండట చూసి వాళ్ళు ఏమి కూడా ఎదురు చెక్కలే ఎదురు చెప్పలేకపోయారట, వారికి ఏమి ఇవ్వలేకపోయారట, వారికి ఏమి మాట్లాడడానికి వారికి ఎటువంటి అవకాశం లేదు. ఏమనుకున్నారు, వీడికి ఏదైనా శిక్ష ఇద్దామని. అప్పుడు వారు ఏం చేశారు, విడుదల పొందేశారట. విడుదల పొందేసి వచ్చేసిన తర్వాత ఇంకను పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడే ప్రార్థన చేసినప్పుడు ఏమైందట, ఆ ప్రదేశం అంతా కూడా కంపించిందట, భూమి కంపించిందట. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నింపిన నిండిన వారే దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించడం మొదలుపెట్టారట. ఆ వాక్యాన్ని విన్నటువంటి వారు, ఈ స్వస్థతను చూసినటువంటి వారు ఏక హృదయం ఏకాత్మ కలవారై ఉండి నమ్మారట. ఇంకప్పుడు ఏమైపోయిందట, ఎవడను తనకు కలిగిన దాంట్లో ఏది కూడా నాది కాదు, ఇదంతా దేవుడిచ్చింది అనుకున్నారట. వాళ్ళంతా కలిపేసి పెట్టుకుని అంటే సమిష్టిగా ఉండ మొదలు పెట్టారట. అపొస్తలుల కార్య అపొస్తలుల తాలూకా వాక్యం బహుబలంగా ప్రభు అని యేసును గూర్చి పునరుత్థాన్ని గూర్చి సాక్ష్యం ఇవ్వడం ఇవన్నీ చేస్తూ ఉంటే దేవుని కృప అందరిలో అధికంగా ఉండిపోయిందట. అధికంగా వచ్చేసిన తర్వాత అప్పుడు ఏం చేశారట, భూములనైనాను ఇళ్లనైనా కలిగిన వారందరూ కూడా అమ్మేసి తెచ్చి అపొస్తలుల పాదాల దగ్గర పెట్టేస్తున్నారు. అప్పుడు ప్రతివాడు ఏం చేస్తున్నట, వాని వాని అక్కర్ల కొరది ఎవరికి ఏం కావాలో పంచిపెట్టేస్తున్నారట. అంచేత ఏమైపోయింది, ఎవరికి కొదువు లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సంఘంలో చూసినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, భార్యాభర్తలు ఇద్దరు. వాళ్ళ పేర్లు అనుకున్నాం, అననీయ, సప్పీరా. ఈయన భార్యతో మాట్లాడేటట, అరే వీళ్ళందరూ చేస్తున్నారు, మనం కూడా మనకున్న పొలాన్ని అమ్మేద్దాం అని ముందుగా ఓ బేరం పెట్టుకున్నారట. పునః అనుకుందాం, అప్పటి రోజుల్లో ఓ వెయ్యి రూపాయలు అనుకుందాం, బేరం పెట్టారట. వీళ్ళు అమ్మడానికి వెళ్ళేటప్పటికి ఏమైపోయింది, రెండు వేలు వచ్చేసిందట ఆదాయం. వాళ్ళు ఏం చేశారట, మనం పొలం ఇద్దాం అనుకున్నాం, పొలం ఇద్దాం అనుకుంటే పొలం తాలూకా మొత్తం ఇచ్చేయాలి. ఈవిడేమనుకున్నారు, పొలం ఇద్దాం అనుకున్నాం, వెయ్యి రూపాయలు వస్తాయనుకున్నాం, కానీ రెండు వేలు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేద్దాం, వెయ్యి రూపాయలు పట్టుకెళ్ళి అపొస్తలుల దగ్గర పెడదాం, వెయ్యి రూపాయలు మనం ఉంచుకుందాం అని వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి అపొస్తలుల పాదాల దగ్గర పెట్టారు. అప్పుడు పేతురు అంటున్నాడట, అననీయా, ఈ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపించింది?
నువ్వు భూమిని అమ్ముదాం అనుకున్నావు, ఇంత రేటు అని అనుకోలేదు కదా నువ్వు. ఆ భూమిని అమ్ముదాం అనుకున్నావు, భూమి తాలూకు వెలంత ఇవ్వాలి కదా నువ్వు. దాంట్లో ఎందుకు దాచుకుని పరిశుద్ధాత్మని మోసపుచ్చి సాతానికి ఎందుకు లోబడిపోయావు అని గద్దించాడట. అది ఇంతకుముందు పొలం నీ దగ్గర ఉన్నప్పుడు ఆ డబ్బు పొలం నీదే కదా, మరి దేవునికి ఇస్తాను ఎందుకు చెప్పావు? తర్వాత ఇచ్చినప్పుడు ఏం చేయాలి? నువ్వు మొత్తం ఇచ్చేయాలి కదా. నీ హృదయంలో ఇంత ఇంతగా ఎందుకు సాతానికి లోబడిపోయి అబద్ధమాడావు అంటే అననీయ అంటున్నాడు, నాకు ఇంతే వచ్చింది. ఏమన్నాడు? అబద్ధమాడేశాడు. అప్పుడు పౌలు ఆ పౌలు ఈయన అంటున్నాడు, ఎందుకు అలాంటిది అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు అని పేతురు అడిగేటప్పుడు, లేదు ఇంతే వచ్చిందంటే ఏమైపోయిందట? వెంటనే అక్కడే ప్రాణాలు విడిచేసాడట. ప్రాణాలు పోయినాయట అబద్ధం ఆడేటప్పటికి. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరికీ భయం పుట్టిందట. అతను తీసుకుని పడిచేవాడట, తీసుకుని వెళ్ళి ఎక్కడ బయట పెట్టేశారట. తర్వాత కొంతసేపటికి మూడు గంటల సమయంలోకి భార్య వచ్చిందట. పేతురు అడుగుతున్నాడట ఆమెని, అమ్మా ఈయన వెయ్యి రూపాయలు పట్టుకొచ్చాడు, అంతకే అమ్మారంటే, అవునవును వెయ్యి రూపాయలకి అమ్మాం. ఆమె కూడా అబద్ధం ఆడేసింది. అప్పుడు అంటున్నాడు పేతురు అంటున్నాడు, ప్రభు యొక్క ఆత్మను శోధించడం మీరిద్దరూ ఎందుకు ఏకీభవించారు? దేవుని కార్యం కోసం మంచి కోసం మీరు ఏకీభించకుండా దేవుని సొమ్మును తినడానికి ఎందుకు మీరు ఏకీభవించారని గద్దించాడట. ఇదిగో నీ భర్త చనిపోయాడు, ఎంత కమ్మారో దేవుడు తెలుసు, మీరు అందులో ఎందుకు దాచుకున్నారు అని చెప్పేటప్పటికీ ఆమె కూడా వెంటనే ప్రాణాలు విడిచిపెట్టేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పరిశుద్ధాత్ముడు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి సంఘటనను ఎందుకు ఉంచాడు? మనం ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే, ఒకసారి మనము ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయానికి వెళదాం. నువ్వు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం కదా. మీరు ఆ మాటలు వింటలేదా? ఇంకొకటి ఏమన్నాడు? నాలుగో వచనానికి వచ్చినట్లయితే, నీవు దేవుని మొక్కుబడి చేసుకునే యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకుము. బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టం లేదు. నీవు మొక్కుకున్న దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుట మేలు. దే నీ దేహమును శిక్షకు లోపరుచుకున్నంతటి పని నీ నోటి వలన జరగనీయకము. అది పొరపాటు చేత జరిగిన దూత ఎదుట చెప్పకము. నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకునేదవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంఘటనకి ప్రసంగ గ్రంథం చెప్పిన సంఘటనకి మనకు సరిపోతుంది. కారణం ఏంటంటే, దేవుడు తనకేమి ఇమ్మని అడగటంలే, బలులు అర్పణలు నాకు ఇష్టం లేదని చెప్తున్నాడు. కానీ మీకు మీరే ఏం చేస్తున్నామో, ఇదిగో నాకు ఈ స్వస్థత కలిగితే, లేదా నేను ఒక మంచి పని కలిగితే నేను దేవుడికి ఇది ఇయ్యాలనుకుంటున్నాను అని అనుకుంటాం మనం. అనుకున్న తర్వాత ఏమవుతుంది? స్వస్థత కలిగిన తర్వాత, లేకపోతే అనుకున్న పని జరిగిన తర్వాత, అబ్బా అంతెందుకు ఇవ్వాలి, కొంత ఇద్దాం అనుకుంటాం. దేవుడు ఏమన్నా ఇంత ఇమ్మని నిన్ను అడిగాడా? అడగలేదు కదా. నీకు నువ్వే దేవునికి ఇయ్యాలని అనుకున్నావు. ఇప్పుడు దేవుని సన్నిధిలో దశం భాగాలని దైవజనుడు చెప్తున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం అది. మీరు దశం భాగమే ఇస్తారో లేదా కొంత భాగం ఇస్తారో అది దేవునికి నీకు సంబంధించింది. ఇది పరిచర్య నిమిత్తము దేవునిది. అక్కడ చెప్తున్నాడు, దశమ భాగము నాది, ప్రథమ ఫలము నాది. ఎవరో కూడా చెప్పడం వరకు చెప్తారు, కానీ బలవంతంగా నీ జేబులో చేపట్టి కానీ లేదా ఇంకో విధంగా కానీ తీసుకోవడం జరగదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంఘటన బట్టి ఏమో ఆ రోజున పరిశుద్ధాత్మ కార్యాలు అంత గట్టిగా జరిగాయి కాబట్టి, బలంగా జరిగాయి కాబట్టి అబద్ధం ఆడిన వెంటనే అననీయ సప్పీరాలు చనిపోయారు. కానీ ఈ రోజుల్లో అలా లేదు. ఎందుకంటే దేవుడు ఏమంటున్నాడంటే పరిశుద్ధాత్మను మనం ఏం చేస్తామట, దుఃఖపెడతా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంఘటన బట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రభువా ఇదిగో ఈ కార్యం చెయ్యి, ఆ కార్యాన్ని బట్టి నాకు హృదయంలో అప్పుడు ఎంత తోస్తే అంత ఇచ్చుకుంటాను అన్నానండి. అంతేగాని ఇంత ఇస్తాను ప్రభు అని చెప్పేసి దేవుని పరిశుద్ధాత్మ మాత్రం దుఃఖపరచొద్దు. ఇక్కడ మనం మన ప్రభు అని యేసుక్రీస్తు గురించి చూద్దాం. ఆయన పుట్టక మునిపే దేవుడు ఒక మాట మనకు యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో మనకు ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటున్నాడు? మన అతిక్రమమును బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషము బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఎవరి గురించి రాశాడు ఇందులో? ప్రభు అని యేసుక్రీస్తుని గురించి దేవుడు అన్నాడు. ఆయన అతడు పొందిన దెబ్బల చేత మన స్వస్థత కలుగుతుంది. అతను ఎలా ఉంటాడట? మనం చూడండి, ఆరో అధ్యాయంలో ఇంకో మాట ఉంది. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను, అతడు దౌర్జన్యం నందెను, బాధింపబడిన అతను నోరు తె నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనంగా ఉండినట్లు అతను నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడే అతడు కొనుపోబడెను, అతడు నా జనుల అతిక్రమములు బట్టి మొత్తబడెను, సజీవుల భూమిలో నుండి కొట్టివేయబడెను.
దేవుడు ఒక ఆయన పుడతాడు, ఆయన మీ అతిక్రమాలు భరిస్తాడు, ఆయన మీకోసం చనిపోతాడు అని చెప్పాడు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత, వామ్మో నేను మనిషిగా పుట్టాను, నా ప్రాణం ఎందుకు తీసేసుకోవాలి, నేను అందరి కోసం నేను ఎందుకు చనిపోవాలనుకోలేదు. దేవుడు అన్యాయస్తుడు కాడు, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. మనం ఈ లోకంలో ఏం చేస్తున్నాము? ఇదిగో అవసరమైతే బైబిల్ మీద ఒట్టు, దేవుడి మీద ఒట్టు, నా పిల్లల మీద ఒట్టు, నా మీద ఒట్టు అని వేసేసుకున్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు. దేవుడు అబద్ధమాటగానే నరపుత్రుడు కాదు, ఆయన చెప్పి చేయకుండా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనము చూసినట్లయితే అపొస్తలుల కార్యాల్లో అననీయ సప్పీరాలు ఆయన ఎవరు బలవంత పెట్టలేదే, చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని చూసి మనం కూడా ఇచ్చేస్తే బాగుంటుంది, మన పొలం కూడా అందరికీ కొదువు లేకుండా ఉందాం అనుకున్నారు. కానీ వారికి ఏమైంది? డబ్బును చూడగానే ఆశ పుట్టింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంఘటన బట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం దేవునికి ఇద్దామనుకుంటే ఇద్దాం, లేకపోతే లేదు, అంతేగాని ఇంత ఇస్తాను ప్రభువా, ఇలా చేస్తాను ప్రభువా. కొంతమంది కొన్ని కొన్ని ప్రగల్భాలు పలికేస్తారు. నేను ఖచ్చితంగా ఉపవాసాలు ఉపవాసం రోజున మందిరానికి వెళ్తాను, ప్రతి బల్లా రోజున మందిరానికి వెళ్తాను, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తాను. కొంచెం కష్టమో నీరసమో బలహీనత వచ్చిందనుకో, సర్లే ఇవాళ వద్దులే. మరి తీర్మానాలు ఎందుకు చేసుకుంటున్నారు? వద్దు, అలాంటి తీర్మానాలు చేసుకోవద్దు. దేవుడు అలాంటి వారిని నచ్చడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఎలా ఉంటాం? నిర్దోషంగా ఉండాలి. దేవుని ఆత్మ ద్వారా ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని పిల్లలే ఉంటారు. కాబట్టి ఈ సంఘటన బట్టి మన హృదయాన్ని చాలా జాగ్రత్తగా కాసుకుందాం, మన నోటును కూడా జాగ్రత్తగా కాసుకుందాం. దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను బలులు అర్పణలు అడగలేదే, పొట్టేళ్ల కొవ్వు నాకు అవసరమా? మాట వినుట శ్రేష్టం. కాబట్టి దేవుని మాటను విందాము, బలుల అర్పణలు కాదు కానీ దేవుని మాటని దేవునికి లోబడి దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. మనం అననీయ సప్పీరలాగా ఉండకుండా మనకు దేవుడు దేవుడు ఆయన చనిపోయి మనల్ని బ్రతికించాడు. కాబట్టి నాది వాళ్ళు ఏమనుకున్నారు అప్పుడు అపోస్తులు, మన కలిగి ఉన్నది ఏది మనది కాదు, ఇదంతా దేవుడిచ్చింది కాబట్టి అని అనుకున్నారు. మరి మనం కూడా అలాంటి ఆలోచన కలిగి ఉండి దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం, దేవుని చేత బలా మంచి దాసుడు అనిపించుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి.
తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ దినము తండ్రి అననీయ సప్పీరాల గురించి మాట్లాడుకున్నాం. అవును ప్రభువా, ఇదిగో మరి మేము తెలుసో తెలియకో నీ సన్నిధిలో అనాలోచితంగా పలుకుతున్నాం. అనాలోచితం పలకకుండా మా నోటిని కట్టడి చేయండి. ఇదిగో ప్రభువా, దేవుని చిత్తమైతే అనుకూలమైతే ఇలా చేస్తామని చెప్పుకోవడానికి కృప చూపించండి. అనవసరమైన ప్రగల్భాలు కల్ పలికి ఇదిగో నీ చేత ఇదిగో చీపో చెడ్డదాసుడు అనిపించుకోకుండా బలా మంచి దాసుడు అనిపించుకోవడానికి మీ ఆత్మతో మమ్మల్ని నడిపించమని వింటున్న బిడ్డలందరినీ మీ కృపకు అప్పగిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా.